Sanding sealer ఎలా మిక్స్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చూస్తున్నారు కదా, శాండింగ్ షీలర్లో కూడా కంపెనీలు ఉన్నాయి. షీన్ ల్యాక్, ఇదేమో లోటస్, సాయికోట్ అని వేరే కంపెనీ కూడా ఉంటుంది. రకరకాల కంపెనీలు ఉన్నాయి, లోకల్ కంపెనీలు ఇవన్నీ. షీన్ ల్యాక్ అయితే మాత్రం క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రజెంట్ అయితే షీన్ ల్యాక్ ఖాళీ అయింది, అందుకని చెప్పేసి లోటస్ వాడుతున్నాను. మొత్తం షేక్ చేసుకోండి. షేక్ చేసుకున్న తర్వాత ఎన్సీ టెన్నర్ ఐడియా ఉంది కదా, NC thinner SD company NC thinner ఇది. మరీ బాగా లూజ్ అయిపోయేటట్టు కాకుండా కొంచెం వేసుకోండి. జస్ట్ మనకు కొంచెం ఫ్రీ అయ్యేటట్టు వేసుకోండి, బ్రష్ ఆడే విధంగా. ఇది వచ్చేసరికి నేను బ్రష్తోనే అప్లై చేస్తాను, స్ప్రే కాకుండా. లో బడ్జెట్లో పాలిష్ ఎట్లా వేయాలో మీకు ఫుల్ వీడియో నెక్స్ట్ వస్తూ ఉంటుంది. వీడియోస్ అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. మొత్తం వర్క్ అంతా మీకు చూపిస్తూ ఉంటాను. ఈ షేలర్లోకి 2 అంగుళాల బ్రష్ ఒకటి తీసుకుని నీట్గా అప్లై చేసేసుకోండి. బ్రష్ కోటింగ్ అయినా ఏదైనా సరే పొడలు అనేది రానివ్వకండి. పొడలు రాకుండా నీట్గా మొత్తం అయ్యేటట్టు అప్లై.